బ్రహ్మంగారు నివసించినటువంటి ఇంటి స్థలము, ఇల్లు. ఆ రోజు 400, 500 సంవత్సరాల నాటి ఆ ఇంటిని చూసి తరించుదాం. వారు తవ్విన బావి, వారు తవ్వినటువంటి బావి, వారు నివసించినటువంటి ఇల్లు, వారు నివసించిన ఇల్లు, వారు తవ్వినటువంటి బావి. ధన్యవాదాలు. బ్రహ్మంగారు నివసించినటువంటి ఇల్లు, వారు తవ్వినటువంటి బావి. ఈ ప్రదేశం ఎంతో గొప్ప ప్రదేశం. బావి నీటిని తాగి ఈ స్వామివారిని దర్శించుకొని వెళ్ళే భక్తులకు నిజంగా ఇది మహాపట్టణం కాబోతున్నది. ఈ పట్టణం దాదాపు కొన్ని బ్రహ్మంగారి చరిత్రని నిలిపే ఘట్టం ఇది.